తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, వైస్ ఎంపీపీ రామచంద్రం గారు, తహసీల్దార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, వేదిక ముందు ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీ మెంబర్లు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ కార్యక్రమంలో చెక్కులు అందుకోవడానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అక్కా చెల్లెలకి, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సో పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక పథకాలను చేపట్టింది. భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందే అంత్యోదయ అనేటువంటి స్కీమ్ మీద పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తూ వచ్చింది. అయితే ఇందాక ఎమ్మెల్సీ గారు మాట్లాడుతూ ఏదో కల్లాలు పోసిర్రు, కల్లాలు పోస్తే తిరిగి డబ్బుల్ని రైతుల్ని తిరిగి ఇవ్వమని అడుగుతా ఉన్నారు. ఇట్లాంటి మాటలలో ఉన్నటువంటి వాస్తవాలు ఎంత అనేది దయించి ఎమ్మెల్సీ గారు గ్రహించాలి. ఏ ప్రభుత్వం అన్నా ఏదైనా ఒక పథకాన్ని తీసుకొచ్చినప్పుడు దానికి ఒక కట్ ఆఫ్ తేదీ పెడుతుంది. ఉదాహరణకి బడ్జెట్ అయితే మార్చి 31 లోపల ఈ ఆర్థిక సంవత్సరంలో వచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా ఖర్చు పెట్టాలని ఒక నిబంధన పెడతారు. లేదు నేను మార్చి 31 తర్వాత ఏప్రిల్లో చేస్తా, మేలో చేస్తా అని ఒకవేళ ఎవరైనా చేస్తే అట్లాంటి బిల్లుల విషయంలో అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కొన్ని ఆంక్షలను పెడుతుంది, కొన్ని ఇబ్బందులు వస్తాయి అట్లాంటి కార్యక్రమాల వల్ల. కల్లాలు పోసుకోవచ్చు అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టిందే భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఉపాధి హామీ పథకాన్ని ఏదో ఒక రకంగా సీసీ రోడ్లకు మార్చినా, లేదా రైతు వేదికలకు మార్చినా, లేదా శ్మశాన వాటికలకి ఆ డబ్బులు మార్చినా ఖచ్చితంగా గ్రామాల్లో అభివృద్ధి జరగాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో భారత ప్రభుత్వం ప్రతి గ్రామ పంచాయతీకి ఉపాధి హామీ పథకం కింద ఆఖరికి నిన్నగాక మొన్న మంజూరు వచ్చినటువంటి సుమారు ఈ రాష్ట్రానికి వచ్చిన 4000 వరకు గ్రామ పంచాయతీలు ఒక్కొక్క పంచాయతీ 20 లక్షల రూపాయలతోటి కట్టుకోవడానికి అవకాశం కల్పించింది. గ్రామ పంచాయతీలకి ఆర్జీఎస్సీ అనే పథకం కింద కొత్త పంచాయతీలకి 20 లక్షల రూపాయలు ఇచ్చి గ్రామ పంచాయతీ భవనాలు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వమే. సో ఎక్కడ ఇబ్బంది వచ్చింది, 150 కోట్లు ఎందుకు సర్దుబాటు చేయాలనేటువంటి విషయంలో భారత ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ వచ్చింది అనేటువంటి విషయంలో ఎమ్మెల్సీ గారి దగ్గర ఏమైనా దానికి సంబంధించి లేఖ ఉంటే ఖచ్చితంగా లేఖను అందజేయండి. భారత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అది అన్ని నియమ నిబంధనలకు లోబడి కల్లాలు వస్తే ఖచ్చితంగా 150 కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పించేందుకు ఈ ప్రాంత శాసనసభ్యునిగా ఒక రైతు బిడ్డగా 100% ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఎవరికి ఎట్లాంటి అనుమానం ఉండాల్సినటువంటి అవసరం లేదు.
ఎక్కడ కూడా పేదోడు కష్టపడి ఒక కళ్ళం పోసుకున్నా, పేదోడు కష్టపడి ఒక గొర్రెల షెడ్డో బర్రెల షెడ్డో కట్టుకున్నా, ఒక ఇంకుడు గుంత కట్టినా, లేదా ఒక గ్రామ పంచాయతీ భవనం కట్టినా, లేదా ఒక పల్లె ప్రకృతి వనం కట్టినా 100కి 100% ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కిందనే గ్రామ పంచాయతీలు ఎంతో అంతో బలోపేతమవుతున్నాయి. 4 సీసీ రోడ్లని ఊర్లలో వేసుకోగలుగుతా ఉన్నారు. నేను ఇక్కడ ఎక్కువగా రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ పెద్దలు ఎమ్మెల్సీ గారు స్పృశించి వదిలేసినారు కాబట్టి అంశాన్ని ఖచ్చితంగా ఆ 150 కోట్లు వాపసు కట్టమన్నటువంటి జీవో ఏమన్నా ఉంటే గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు మాకు ఇస్తే తప్పకుండా దాని మీద కేంద్ర గ్రామీణ శాఖ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రితో మాట్లాడి ఖచ్చితంగా ఆ విషయం లోపల ఫారూక్ గారి సలహాని తప్పగా పాటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాయపోల్ మండలంలో కొన్ని కార్యక్రమాల ఆలస్యం కావడం వల్ల మిమ్మల్ని అందరినీ చాలాసేపటి నుంచి వెయిట్ చేయించినాం. గౌరవ ప్రజాప్రతినిధులు కూడా చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తా ఉన్నారు. అందుకని ఎక్కువసేపు రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వకుండా తహసీల్దార్ గారు ఈ రోజు వస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 66 మంది లబ్ధిదారులకు మరొకసారి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ, ఇవి మీకు వస్తున్న ఈ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు వస్తున్నటువంటి డబ్బులు, దీంట్లో దళారుల ప్రమేయం కానీ ఇంకెవరికైనా పైసలు అడిగితే ఇచ్చేటువంటి కార్యక్రమాలు కానీ అట్లా ఏమీ ఉండకుండా నేరుగా ఇవి మీ మీ ఖాతాలలో వేసుకోవాల్సిందిగా లబ్ధిదారులందరికీ కూడా తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా పెండింగ్ ఉన్నట్లయితే సాధ్యమైనంత తొందరగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మీకు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.